జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాం. పద్నాలుగో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఎప్పుడైతే అభిమన్యుడు చనిపోయాడో అప్పుడు అర్జునుడు రేపు సూర్యాస్తమయం కల్లా నేను జయద్రథుడిని చంపుతాను సైంధవుని, లేదంటే నేను గాండీవంతో సహా అగ్గిలో దూకుతానని ప్రతిజ్ఞ చేశాడు. ఇది తెలిసిన తర్వాత ద్రోణాచార్యుడు పద్నాలుగో రోజు అద్భుతంగా శకట వ్యూహాన్ని పన్నాడు. అయినా కూడా అర్జునుడు శకట వ్యూహాన్ని చీల్చుకుంటూ లోపటికొచ్చి మహామహులందరినీ ఓడిస్తున్నాడు. దీంతో దుర్యోధనుడికి తిక్కలేసి ద్రోణాచార్యుడు నిలదీయడంతో ద్రోణాచార్యుడు ఏ అస్త్రము చీల్చలేని ఒక దివ్య కవచాన్ని దుర్యోధనుడికి ఇచ్చాడు. దాంతో దుర్యోధనుడు ఆ కవచాన్ని వేసుకుని అర్జునుడితో యుద్ధం చేయడానికి వచ్చాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు ఆ తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు, ఆ కవచం ఏం జరిగింది, అర్జునుడు ఎలా ముందుకెళ్ళాడు అనేది చూద్దాం. ఒక్కసారి ఆ దివ్య కవచాన్ని వేసుకున్న తర్వాత అసలు దుర్యోధనుడికి ఎక్కడ లేని అహంకారం వచ్చేస్తుంది. ఇలా వస్తూ వస్తూ arjuna, నువ్వేదో దివ్య బాణాలు తెలిసినవాడు అనుకుంటున్నావు, నేను నేను లేని చోట నీ ఆటలన్నీ సాగాయి, ఇప్పుడు నీ పప్పులు ఏం ఉడకవు, నీ బలమేందో నీకు నీ భావ చాకచక్యమేందో అన్నీ కూడా నేను చూస్తాను, నీ పరాక్రమం ఏంటో ఈరోజు ప్రపంచానికి చాటుతాను, ఈ రోజు నా చేతిలో నీ పని అయిపోయింది. అసలు అర్జునుడు అర్జునుడు అర్జునుడి గురించి చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, అర్జునుడు శక్తి లేనివాడు అని నేను నిరూపించబోతున్నాను, లేదు కాదు అంటావా, నిజంగా నువ్వు పాండురాజు కొడుకువే అయితే రా నాతో యుద్ధం చెయ్యి అని కవ్విస్తాడు. దీంతో నేను ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, కృష్ణార్జునులు ఇద్దరు కూడా ఇంకా వీడు ఆయువు మూడింది, అందుకే మన ఎదురుగా వచ్చాడు, కమ్ పద arjuna ఏసే గాండీవానికి పని చెప్పి దుర్యోధన్ని చంపి ఈ రోజుతో అసలు యుద్ధం ముగిసిపోవాలని కృష్ణుడు అన్నాడు. ముందుగా దుర్యోధనుడు ఒక నాలుగు బాణాల్ని అతని గుర్రాలకేసి కొడతాడు. అర్జునుడి గుర్రాలకు పది బాణాలు కృష్ణుడి గుండెల్లో దిగేలా వేస్తాడు. ఒక బాణాన్ని అతని మునికొల ఉంటది కదా, కృష్ణుడి మునికొల ఉంటది కదా, దాని మీదకి వేస్తాడు. ఘోరమైనటువంటి బాణాల్ని అర్జునుడి మీద కుప్పిస్తాడు. వెంటనే వీటన్నిటిని కూడా తునాతునకలు చేసి వాటిని మధ్యలో తునాతునకలు చేస్తాడు. కొన్ని వచ్చి వాళ్ళని తగులుతాయి. ఆ తర్వాత వెంటనే రాతి మొనల్ లాంటి ఒక పద్నాలుగు బాణాల్ని అర్జునుడు దుర్యోధను మీద వేస్తాడు. కానీ అవి కనీసం చీపురు పుల్లల్లా కూడా దుర్యోధనుడికి తగలవు. మరి ఏంటి ఇలా జరిగిందని మరో పద్నాలుగు వాడి బాణాలు తీసి వాటిని వేస్తాడు. అవి కూడా అలా వచ్చి తగలడం, కింద పడిపోవడం జరుగుతాయి. ఇదేంటి అని చెప్పేసి మళ్ళీ ఇరవై ఎనిమిది బాణాలు, తీక్షణమైనటువంటి ఇరవై ఎనిమిది బాణాలను అతని గుండె గురి చూసి కొడతాడు అర్జునుడు. అయినా కూడా అవి కూడా అలాగే పడిపోతాయి. దాంతో కృష్ణార్జునులకి ఏం అర్థం కాదు, ఒకరి ముఖం ఒకరు చూసుకుంటుంటారు, ఏమైంది వీడికి ఈరోజు, వీడికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, arjuna, నీ గాండీవం శక్తి తగ్గిందా, నీ భుజబలం తగ్గిందా, చిత్రం నీ నారి ఆకర్షణ పట్టు ఏమైనా తప్పిందా, మునపతి మునపటి గతి నీకు లేకుండా పోయింది, అసలు సంగతి ఏంటో చెప్పు, నీ బాణాలు వాడికి పూచిక పుల్లల్లా కూడా కనిపించట్లేదు, ఈ మతిలేని జంతువు దుర్యోధనుడు ఏంటి నీ ముందు వచ్చి ఇంతసేపు యుద్ధం చేయడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది arjuna, నీలో శక్తి తగ్గిందా, నీ గాండీవంలో